చూడు, నాకు అప్పులు, నాకు బాధలు, నాకు అంత నష్టం, నాకు అంత కీడు, దేవుడు చూడలేదేమో. బహుశా ఎక్కడ కూడా ఒకవేళ ఉంటే ఉండొచ్చు. నీ కష్టం దేవుడు చూడలేదు అనుకోవద్దు, నీ రోగం దేవుడు చూడలేదు అనుకోవద్దు, నీ అప్పులు దేవుడు చూడలేదు అనుకోవద్దు, నీకున్న ఇబ్బందులు దేవుడు చూడలేదు అనుకోవద్దు, లేదంటే నీకున్న అపజయాన్ని దేవుడు చూడలేదు అనుకోవద్దు, నీకున్న ఒంటరితనాన్ని దేవుడు చూడలేదు అనుకోవద్దు, దేవుడు తన హస్తాన్ని విడిచేశాడు అనుకోవద్దు, తన హస్తాన్ని నీకు చాపట్లేదు అనుకోవద్దు, నీ చెయ్యి పట్టుకోవట్లేదు అనుకోవద్దు, నీకు తోడుగా ఆయన దిగి రావట్లేదు అనుకోవద్దు, ఆయన నీ హృదయంలో నివసించట్లేదు అనుకోవద్దు, ఆయన నీ కొరకు కార్యాలు చేయట్లేదు అనుకోవద్దు. ఆయన మౌనమే కొన్నిసార్లు నీకు సమాధానం. అయ్యా నేను కూడా మౌనంగా ఉండి కనిపెడతానయ్యా అంటాడు దావీదు. తగిన కాలం ఉంది, అప్పటి వరకు అలా ఓపిక కలిగి ఉంటే చాలు. ఎన్నిసార్లు మనం అంటామో, ఎన్నిసార్లు దూషిస్తామో, నా కష్టం దేవుడు చోట్ల, నా కష్టం దేవుడు చోట్ల, దేవుడు నన్ను వదిలేసాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు. ఒక మాట, దేవుడు నిన్ను విడిచిపెడితే ఈరోజు నువ్వు బ్రతకగలవా? దేవుడు నిన్ను విడిచిపెడితే నువ్వు సంతోషంగా ఉండగలవా? దేవుడు నిన్ను విడిచిపెడితే నీవు పస్తు లేకుండా తినగలవా? దేవుడు నీకు హస్తాన్ని చాపకపోతే నీకు చేతి పని దొరికి ఆ చేతి పనిలో దీవెన నొందుకోగలవా? ఆదాముకు చేతి పని ఇచ్చాడు. ఆ చేతి పనిని ఆదాము కలిగి ఉండినట్లు దేవుడు స్థిరపరిచాడు. దేవుడు గనక నిన్ను విడిచిపెడితే నీ స్థితిగతులు ఎంతకంటే ఘోరంగా ఉండవా? కొన్నిసార్లు శ్రమల్లోనికి దేవుడు అనుమతిస్తాడు. దాని అర్థం నీవు నాశనం అయిపోవాలని కాదు, దాని వెనక, ఆ కీడు వెనక దేవుడు గొప్ప మేలు ఖచ్చితంగా దాచించాడు. ఎందుకంటే ఆయన నీ కష్టాన్ని చూచే దేవుడు, ఆయన నీ కష్టాన్ని చూస్తున్నాడు. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈరోజు నీవు కలిగి ఉన్న ప్రతి కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. నీ బిడ్డలు చూడకపోవచ్చు నీ ఏడ్పు, నీ తల్లి చూడకపోవచ్చు నీ ఏడ్పు, నీ తండ్రి చూడకపోవచ్చు నీ ఏడ్పు, నీ మానసిక వేదన ఎవరు గ్రహించకపోవచ్చు, నీ ఒంటరితనం, నీ కన్నీరు, దుఃఖము ఎవరు చూడకపోవచ్చు, చీకటి గదిలో నువ్వు అలమటిస్తూ ఉండొచ్చు, ఎవరికి చెప్పుకోవాలో పాలు లేక కృంగి కృషించిపోవచ్చు. కానీ నిన్ను పిలిచిన దేవుడు, నిన్ను కన్న దేవుడు, నిన్ను ఏర్పాటు చేసిన దేవుడు నీ కష్టమంతటిని ఖచ్చితంగా చూస్తాడు.